కోరుకుంటున్నాం.
Bobbili నియోజకవర్గంలోని చిలకపాలెం, రామభద్రపురం, రాయగడ రోడ్డు పనులకు నాలుగు పాయింట్ ఐదు కోట్లతో శంకుస్థాపన జరిగింది. ఎమ్మెల్యే RVSKKRangaRao, బుడా చైర్మన్ తెంటు లక్ష్మణ్ నాయుడు కార్యక్రమాన్ని ప్రారంభించారు. గత ప్రభుత్వం నిర్లక్ష్యంతో రహదారులు దెబ్బతిన్నాయని ఎమ్మెల్యే విమర్శించారు. కూటమి ప్రభుత్వం అత్యవసర మరమ్మతులు చేసి కొత్త రోడ్డు నిర్మాణానికి నిధులు మంజూరు చేసిందన్నారు. పనులు త్వరలో ప్రారంభమై వేగంగా పూర్తి చేస్తామని హామీ ఇచ్చారు.
నమస్కారం. ఇవాళ Bobbili నియోజకవర్గ ప్రజలకే కాదు, మొత్తం రెండు జిల్లాల ప్రజలకి ఊరటని కల్పించే పని ఇవాళ ఈ ఎన్డీఏ కూటమి ప్రభుత్వం వచ్చాక అనేకమైనటువంటి ఇబ్బందులు పడ్డారు. మన Bobbili రామభద్రపురం, బాడంగి, ఉత్తరావెల్లి, రాజం రోడ్లో అనేకమైనటువంటి ఇబ్బందులు గత ఎన్నో సంవత్సరాలుగా ప్రయాణికులు పడ్డారు. ఎంతోమంది ప్రాణాలు కోల్పోయారు. ప్రత్యేకించి నా నాకు ఆప్తులు పారాది గ్రామానికి చెందినటువంటి పేకేటి ధర్మతేజ అవనివ్వండి, మల్లపేట గ్రామానికి చెందినటువంటి కర్రి రాకేష్, నేను ఎమ్మెల్యే అవ్వాలని, నేను మంచి స్థానంలో ఉండాలని కోరుకున్న వ్యక్తులు ఈ రోడ్డు మీదే వాళ్ళు ప్రాణాలు కోల్పోవడం జరిగింది. ఇవాళ సుమారు నాలుగున్నర కోట్ల రూపాయలతోనే ఈ పనులు అతి త్వరలోనే ప్రారంభమవబోతున్నాయి. దానికి ఇవాళ మనం శిలాఫలకాన్ని ఆవిష్కరించుకున్నాం. ఈ నాలుగున్నర కోట్లతోనే Bobbili నుంచి